నమస్తే అండి, నేను రత్నపిల్ల. జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, మార్చి పద్నాలుగు ఆవిర్భావ దినోత్సవం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఈ మధ్యన pawan kalyan గారు ఒక లేఖని విడుదల చేయడం జరిగింది. సో దాని గురించి మాట్లాడుకునే ముందు, అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి ఆవిర్భావ దినోత్సవం పిఠాపురంలో జరగబోతోంది. మూడు రోజుల ఈ ప్లీనరీలో pawan kalyan గారు మాట్లాడబోతున్నారు అనేది ఆ లేఖలో మనం చూసాం. సో దాంట్లో ఏంటి అంటే ఆయన చెప్పిన మాటలు, ఏ పదవుల కోసం నేను ఆశించలేదు, సో భవిష్యత్తులో కూడా ఏ పదవి నేను ఆశించను, నేను పుట్టిన నేల అభివృద్ధి చెందాలి, అలాగే ప్రజల యొక్క జీవన ప్రమాణాలు మెరుగవ్వాలి, వాళ్ళ అభివృద్ధి సాధించాలి, ప్రజలకి అండగా ఉండాలి. ఎందుకంటే ఎంతో నమ్మకంతో ఇంత పెద్ద విజయాన్ని ఇచ్చారు, ఆ నమ్మకాన్ని వమ్ము చేయకూడదు, ప్రజా శ్రేయస్సు తప్ప వేరే ఆలోచన నాకు లేదు అంటూ ఒక లేఖని విడుదల చేశారు. సో ఎందుకంటే deputy cm పదవి విషయంలో ఈ మధ్యన వచ్చిన గందరగోళం కావచ్చు, ఆ సందర్భం కోసం ఇరు కార్యకర్తల మధ్య అభిప్రాయ భేదాలు రావడం, అలాగే కొంతమంది పనిగట్టుకుని సోషల్ మీడియాలో ప్రచారాలు చేయడం, వ్యక్తిగత ఆరోపణలు కూడా చేయడం, సో దానివల్ల జన సైనికులు ఒకలాంటి ఒక ఉద్రేకం కావచ్చు, బాధ కావచ్చు, దానివల్ల వాళ్ళు తిరగబడ్డం కూడా మనం చూస్తాం. సో దాన్ని ఆపాలి అనే ఉద్దేశంతో జన సైనికులు సమన్వయం పాటించాలని, ఈ విషయం మీద కాంట్రవర్సీ అనేది చెయ్యకూడదు అన్న ఉద్దేశంతోనే ఆ లెటర్ని విడుదల చేయడం చూసాం. జన సైనికులకి చెప్పిన విషయం ఏంటంటే ఐదు కోట్ల మంది ప్రజలు మన మీద నమ్మకం పెట్టుకున్నారని, సో ఘనమైన విజయాన్ని మనకి ఇచ్చారు. సో ఆ నమ్మకాన్ని మనం వమ్ము చేయకూడదు, ప్రజల పక్షాన నిలబడాలి, రాష్ట్ర భవిష్యత్తుని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. సో ఇలా అనవసరమైన విషయాల మీద ఎవరు రెస్పాండ్ అవ్వద్దు అని జన సైనికులకి, వీర మహిళలకి ఆ లేఖలో pawan kalyan గారు వివరించడం చూసాం. సో మనందరం కూడా దాన్ని కట్టుబడి ఉండాలి. అయితే అప్పుడే చెప్పిన విషయం ఏంటంటే ఆవిర్భావ సభ రోజు నేను అన్ని విషయాలు చెప్తాను, జనసేన పార్టీ యొక్క సమగ్ర కార్యాచరణ కావచ్చు, ప్రణాళిక కావచ్చు, భవిష్యత్తులో చే తీసుకోబోయే నిర్ణయాలు కావచ్చు, విధి విధానాలు కావచ్చు, ఏవైతే నేను చే చేయగలుగుతానో అవన్నీ కూడా నేను ఆ రోజు చర్చిస్తాను, వేచి ఉండండి అని కూడా ఆయన చెప్పడం మనం చూసాం. సో కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాల మీద ఏం మాట్లాడతారు అని జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు ఎదురు చూస్తూ ఉన్నారు. ఏ విధమైన అంశాలు ఆయన చెప్తారు అనేది వేచి చూద్దాం. భవిష్యత్ ఏంటి జనసేన పార్టీలో అనేది కూడా ఆ రోజు ఒక క్లారిటీ వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఆయన మాటల్ని ఖచ్చితంగా మనం పాటించాలి, ఆయన చెప్పబోయే విషయాల కోసం మనం వేచి చూడాలి. సో సంయమనం పాటించి.